హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గ్రీన్ రైస్ అండి. Healthy and tasty green rice. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పిల్లలు కూడా ఈ రైస్ని చాలా ఇష్టపడతారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 3-4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా ఇలా కడిగి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. నా దగ్గర చింతపండు గుజ్జు ఉంటే వేస్తున్నాను, మీరు చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా ఈ రెండు కలిపి వేయడం వలన రైస్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీడిపప్పు ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు లేనట్లయితే కొంచెం పల్లీలైనా వేసి వేయించవచ్చు. ఇప్పుడు వేగిపోయాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలితే మనకి పచ్చివాసన పోయినట్లు. చూడండి, పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగానే పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇది బాస్మతి బియ్యం కాదండి, మసూరా రైసేను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ అంతా ధనియా పౌడరు, ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసి ఇదంతా రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు కనుక తగ్గినట్లయితే కొంచెం వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుంది. ఒక్కోసారి లంచ్ బాక్స్ చేయడానికి టైం ఉండదు కదా, ఇలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.